కేరళ హైకోర్టులో జస్టిస్ పివి ఉన్నికృష్ణన్ గారు అయితే ఒక సంచలనమైనటువంటి తీర్పు అయితే చెప్పారు. తీర్పు అంటే ఒక సలహా. అంటే ముస్లింలకి చాలా మంది ఆర్థిక స్తోమత లేకపోయినా అనేక మంది భార్యలు చేసుకుంటారు, వారి ద్వారా అనేక మంది పిల్లలు కంటారు. ఎందుకు అలాగా? మీకు ఆర్థిక స్తోమత లేకపోతే ఎందుకు ఇలాంటి పిల్లలు కనాలి, ఎందుకు అనవసరంగా అడుక్కుంటూ బ్రతకాలి అంటూ న్యాయమూర్తి అయితే చెప్పడం జరిగింది. దానికి ఇప్పుడు ముస్లిం సంఘాలు ఏమంటాయో తెలియదు కానీ ఒక భార్య ఫ్యామిలీ కోర్టులో కేసు వేసింది. తనకు విడాకులు ఇచ్చినటువంటి భర్త నుంచి ఆయన భిక్షం ఎత్తుకొని నెలకి ఇరవై ఐదు వేలు సంపాదిస్తాడు, అందులో పదివేల రూపాయలు నాకు ఇవ్వండి, అతనేమొచ్చేసి తన మొదటి భార్యతోనే ఉంటున్నాడని తన రెండో భార్య ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆవిడ ఫ్యామిలీ కోర్టులో కేసు వేస్తే ఆ కోర్టు ఏమొచ్చేసి ఆ కేసుని కొట్టేసింది, భిక్షం ఎత్తుకునే వ్యక్తి మీకు ఎలా భరణం ఇస్తాడు అని. దాంతో ఆవిడ హైకోర్టులో సవాల్ చేసింది. హైకోర్టు పరిశీలించిన తర్వాత పివి ఉన్నికృష్ణన్ గారు ఈ విధంగా స్పందించారనమాట. ఆర్థిక స్తోమత లేనప్పుడు ఎందుకని పెళ్లిళ్ళు చేసుకోవాలి, ఎందుకు పిల్లలు కనాలి, మళ్ళీ ఎందుకు వాళ్ళని భిక్షగాళ్ళని చేయాలి అంటూ ఆయన అయితే మాట్లాడారు. ఖురాన్ కూడా అదే చెప్తుంది కదా, ఆర్థిక స్తోమత లేకపోతే నువ్వు ఎంతవరకు పెంచుకోగలవో అంతమందిని పెళ్లి చేసుకో అని చెప్తుంది కదా. ముస్లింల్లో చాలా మంది ఒక పెళ్లి చేసుకుని జీవితం గడుపుతున్నటువంటి వారు, చక్కగా ఇద్దరు పిల్లలు కనుక్కొని హ్యాపీగా బ్రతుకుతున్నటువంటి వారు ఉన్నారు. వాళ్ళని ఆదర్శంగా తీసుకోండి అన్న విధంగా ఆయన మాట్లాడినటువంటి మాటలైతే ఇప్పుడు కేరళలో ఒక సంచలనమైనటువంటి పరిస్థితిని తీసుకొచ్చింది. ఇంకా ముస్లింలు దీని గురించి ఎవరు స్పందించలేదు, ఎందుకంటే ఇది వాళ్ళకి కొంచెం కోపం తెప్పించే మాటే. అంతేకాకుండా న్యాయమూర్తి ఏమన్నారంటే దీని గురించి అవగాహన పెరగాలి ముస్లిం సమాజంలో, అందరూ కూడా దీని గురించి పాటుపడండి, జనాభా విపరీతంగా పెరిగిపోతుంది, పైగా ఆర్థిక స్తోమత లేని వారు కూడా ఇలా అనేక మందిని పెళ్లిళ్ళు చేసుకుని పిల్లల గండం అనేది దేశానికి ప్రమాదకరం అన్న విధంగా కూడా ఆయన మాట్లాడారు. తర్వాత లాస్ట్లో మాత్రం ఖురాన్ లాంటి ఒక పవిత్ర గ్రంథం, అలాంటి గ్రంథం చెప్తున్నట్లుగా మీరు నడుచుకుంటే మీ జీవితాలు ఇంకా బాగుంటాయి. అయితే ముస్లింల్లో చాలా మంది ఒక భార్యను చేసుకునే ఉంటారు, కాకపోతే చాలా తక్కువ మంది బహుభార్యత్వం ఉంటుందంటూ కూడా ఆయన కొంచెం కవర్ చేయడం జరిగింది. ఇది లాస్ట్లో, అంటే నిజానికి ఇది రివర్స్లో చెప్పాడు ఆయన. చాలా తక్కువ మంది ఒక భార్యతో ఉంటారు, కానీ ఎక్కువ మంది బహుభార్యత్వంనే ఉంటారు. ఈ విషయాన్ని కొంచెం అటు ఇటు చెప్పారు. కానీ మొత్తానికి ఏదైనా సరే ఒక ముందడుగు అయితే పడింది న్యాయ వ్యవస్థలో కూడా. అది కూడా కేరళ హైకోర్టు నుంచి ఇలాంటివి రావడం నిజంగా మనకు ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయమే.